నమస్తే, Maa6tvnews కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ మండల పరిధిలోని బడవాండ్లపల్లి, పెమనకుంటపల్లి తాండా, బాసంవారిపల్లి, కొండ్రవారిపల్లి, అరవాండ్లపల్లి తదితర గ్రామాల పరిధిలోని సుమారు కొన్ని వందల ఎకరాల భూములు 4 దశాబ్దాల క్రితం పలువురు కొన్న భూములు తమవంటూ రవీంద్రారెడ్డి అనే వ్యక్తి గత కొన్నేళ్లుగా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఈ విషయంపై అఖిల భారత బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అంజనేయులు నాయక్, ఉపాధ్యక్షుడు లాయర్ విశ్వనాథ నాయక్, కార్యదర్శి డుంగావత్ రమేష్ నాయక్, జిల్లా అధ్యక్షులు కుల్లా నాయక్లతో పాటు పలువురు బంజారా నాయకులు ఢిల్లీలోని ఎస్టీ కమిషన్ చైర్మన్ను కలిసి సమస్యను వివరించారు. జాతీయ ఎస్టీ కమిషన్ ఆదేశాల మేరకు పుట్టపర్తి ఆర్డీఓ సువర్ణ, నల్లమాడ తహసీల్దార్ రంగనాయకులు భూములు కొన్న రైతులతో మంగళవారం పెమనకుంటపల్లి తాండాలో సమావేశం నిర్వహించారు. సుమారు 40 ఏళ్ల క్రితం భూములు కొన్న రైతులతో ఆర్డీఓ మాట్లాడారు. అదేవిధంగా పంట భూములను పరిశీలించారు. ఆర్డీఓ సువర్ణ మాట్లాడుతూ, ఎప్పుడో తాత ముత్తాతలు అమ్మిన భూములు తమవంటూ ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి కోర్టును ఆశ్రయించారన్నారు. అయితే ఆ భూములన్నీ ప్రస్తుతం సాగులో ఉన్న రైతులకే చెందుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి జిల్లా యూత్ అధ్యక్షుడు నారాయణ స్వామి నాయక్, సర్పంచ్ ఆనంద్ నాయక్, రైతులు వెంకటనారాయణ రెడ్డి, దశరథ్ నాయక్, బొజ్జే నాయక్, తిరుపాల్ నాయక్ తదితర రైతులు పాల్గొన్నారు.
ఈ నెల ఫస్ట్ వీక్లో, ఫస్ట్ వీకే కదా? First week, okay. ఈ నెల ఫస్ట్ వీక్లో అఖిల భారత బంజారా సంఘం సభ్యులైన ఆయన రమేష్ నాయక్ ఇంకా ఆంజనేయులు నాయక్ ఇద్దరు కూడా ఎస్టీ కమిషన్ లో ఒక పిటిషన్ వేయడం జరిగింది. సో దాంట్లో నల్లమాడలోని ఒక 5 గ్రామాలకి సంబంధించి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి 50 ఏళ్ళకి పైన రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్పి ఎస్టీ కమిషన్కి వెళ్ళడం జరిగింది. సో దానికి ఎంక్వైరీగా మేము ఈరోజు ఈ గ్రామంకి రావడం జరిగింది. అందరు రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మేము వెరిఫై చేశాము, అవన్నీ జెన్యున్. ఇంకా అలాగే వాళ్ళని ఈసీలు, ఆర్హెచ్ కాపీలు కూడా కోరడం జరిగింది. ఈ 1 వీక్లో తహసీల్దార్ రిపోర్ట్, ఆర్డీఓ గారి రిపోర్ట్ మేము కలెక్టరేట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫీల్డ్ ఎంక్వైరీ కూడా మేము చేస్తున్నాము. డెఫినెట్గా ఎస్టీలకి న్యాయం చేస్తాము. ఇది తెలియజేయడం జరుగుతుంది. Thank you.
సమస్య ఏం మేడం?
సమస్య అంటే ఒక మనం చూస్తే విడతల వారీగా ఒక 1930 నుంచి కూడాను ఒక ఫ్యామిలీ వాళ్ళ భూమిని ఎస్టీలకి మిగతా కమ్యూనిటీస్ అందరికీ అమ్మటం జరిగింది. గంగిరెడ్డి సాలే లక్ష్మీరెడ్డి, నాగిరెడ్డి అనువారు భూములు అమ్ముకుని ఇప్పుడు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వచ్చి మాకు కూడా షేర్ వస్తుంది అని ఇన్ని సంవత్సరాల తర్వాత రావడం జరుగుతుంది. సో దాంట్లో అది మనం డిసైడ్ చేసింది కాదు. అండ్ ఎందుకంటే ఇన్ని సంవత్సరాల పొజిషన్లో ఉన్న వాళ్ళని మనము మూవ్ చేయడం అన్నది కూడా జస్టిస్ కాదు. సో మా రిపోర్ట్లో కూడా ఇదే ఉంటుంది. మనకి అధికారం లేదు, ఎందుకంటే వీళ్ళకి ఇన్ని సంవత్సరాలు సాగులో ఉన్నారు, అన్ని ప్రభుత్వ స్కీములు వర్తిస్తున్నాయి, బోర్లు ఉన్నాయి, అందులోనూ ఇది పట్టా భూమి కాబట్టి మాకు డెఫినెట్గా అధికారం లేదు. వీళ్ళని మూవ్ చేయడం అసలు జరగదు. ఈ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ వెరిఫై చేయగా వీళ్ళందరూ కూడా ఒరిజినల్ ల్యాండ్ ఓనర్స్ అని మాకు తెలిసింది. Thank you.
గతంలో నల్లమాడలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కొన్ని పాస్ పుస్తకాలు వాళ్ళ పేరిట, ఇప్పుడు మీరు ఎవరైతే వీళ్ళకి ఆపోజిట్ ఉన్నారో వాళ్ళ పేరిట పాస్బుక్ చేయించినట్టు సమాచారం ఉంది. అవి ఎట్లా డిలీట్ చేస్తారా, రద్దు చేస్తారా, ఎట్లా చేస్తారా?
లేదండి, అది అపోహ. అప్పుడు అంటే మ్యూటేషన్కి అప్లై చేయడం మాత్రం వాస్తవము, కానీ వెంటనే దాన్ని రిజెక్ట్ కూడా చేయడం జరిగింది. సో ఆన్ రికార్డ్ అది మనం రిజెక్ట్ కూడా చేస్తాం. ఇప్పుడు మ్యూటేషన్స్ అన్నీ కూడా ఆన్లైనే కాబట్టి మనం అది రిజెక్ట్ చేసాము. ఇప్పుడు వీళ్ళ పొజిషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ కొత్తగా నేను ఇక్కడ జాయిన్ అయ్యి 11 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు మ్యూటేషన్ అయితే రైజ్ అవ్వలేదు. ఏమండి, మీరు జాయిన్ అయ్యి సో ఎటువంటి మ్యూటేషన్ రైజ్ కాలేదు.
11 నెలలు అయింది మేడం. ఇంతవరకు ఎప్పుడు ఎవరు అప్లై చేయలేదు, ఏది క్యాన్సిల్ చేసింది కూడా లేదు.
అండ్ ఇప్పుడు కూడా మేము వీళ్ళ పొజిషన్లో ఉండడం చెక్ చేసాము, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉండడం చెక్ చేసాము. ఇది పట్టా భూమి అండ్ కోర్టులో కూడా పెండింగ్ ఉంది కదండి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా మ్యూటేషన్ రైజ్ చేసినా సరే అది రిజెక్టే అవుతుందండి.
ఇప్పుడు రైతులతో పలకరించారు, ఫీల్డ్కి వచ్చి చెక్ చేశారు, ఫైనల్ డెసిషన్ ఏముంది?
ఫైనల్ అంటే మా రిపోర్ట్ అయితే డెఫినెట్గా in favour of these people ఉంటుందండి. వీళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ ఫేవర్ ఆఫ్ ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ రైతులు. ఈ సానే రవీందర్ రెడ్డి చెప్పిన వాటిలలో మాకు ఎటువంటి వాస్తవం కనిపించట్లేదు. మేమైతే చేసేది ఏం లేదు రెవెన్యూ పరంగా. వీళ్ళ పొజిషన్లో ఉన్నారు, వీళ్ళకి రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అతను ఫర్దర్గా ఏమైనా రైట్స్ క్లెయిమ్ చేసినా అది సివిల్ కోర్ట్ ఇష్యూ, మనం ఏం చేయలేం దాంట్లో.
మీరైతే మీ అయితే వీళ్ళకి ఫేవర్గా
యా, ఫేవర్గా ఉంటాయి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళకి స్కీమ్స్ వర్తిస్తున్నాయి, వీళ్ళు పంట పెట్టుకుని సాగు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా in favour of these people ఉంటుంది.
నమస్తే, నమస్తే. నా పేరు ఆంజనేయులు నాయక్, అఖిల భారత బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మాకు ఫిబ్రవరి నెల 2025 ఆ నెలలో దాదాపు ఇక్కడి నుంచి 180 మంది రైతులు, అంటే సార్ మాకు ఒక వ్యక్తి సానే రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి మా మీద చాలా విధంగా మేము కొన్న భూములు గంగిరెడ్డి, మరి ఆ తర్వాత సానే నాగిరెడ్డి, చెన్నారెడ్డి వీళ్ళంతా మమ్మల్ని వాళ్ళ తాతల ముత్తాతల కాలం నుంచి మేము దాదాపు 50 నుంచి 60 సంవత్సరాల నుంచి మేము భూమిలో ఉన్నాము. మేము వాళ్ళ తాతల నుంచి కొన్నాము. అయినా కూడా కొనింటే ఇప్పుడు ఆయన పుట్టని సమయంలో మేము భూములు కొనింటే ఇప్పుడు ఆయన సానే రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి వచ్చేసి ఈ భూములన్నీ మావే అని చెప్పేసి వీళ్ళకి బెదిరించడం, వీళ్ళకి భయభ్రాంతాలకు గురి చేస్తున్నారు. దాని విషయాన్ని బేస్ చేసుకొని ఇక్కడ మాకు ఎక్కడ ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పేసి రైతులందరూ రావడంతో ఈ 5 గ్రామాల రైతులంతా కలిసి మేము ఎస్టీ కమిషన్ గౌరవ అంతర్ సింగ్ ఆర్య గారికి కలవడం జరిగింది. అదేవిధంగా గౌరవ మెంబరు మాకు హుసేన్ జటావత్ హుసేన్ గారు కూడా కలవడం జరిగింది. అప్పుడే వెంటనే ఇమ్మీడియట్గా కేసు తీసేసుకున్నారు. తీసేసుకొని దాదాపు 2 నుంచి 3 సార్లు డుంగావత్ రమేష్ నాయక్ గారు, అదేవిధంగా కుల్లా నాయక్ గారు, ఇక్కడున్న రైతులంతా వచ్చేసి ఢిల్లీకి మొన్న 5 సార్లు పోయాము. పోతేగిన విశ్వనాథ్ నాయక్ వెళ్తే అక్కడ దశరథ్ నాయక్, సారీ దశరథ్ నాయక్ వీళ్ళంతా వచ్చారు. అప్పుడు మేము కమిషన్లో వెళ్ళేసి కమిషన్లో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ని బేస్ చేసుకొని దాదాపు 2 సార్లు 3 సార్లు హీరింగ్ జరిగాయి. మన హైదరాబాద్లో కూడా జరిగింది హుసేన్ గారి అధ్యక్షన. కలెక్టర్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఏమని, ఎవరైతే రైతులు వాస్తవంగా ఉన్నారో ఆ రైతులను ఎంక్వైరీ చేసి ఎంతమంది 5 గ్రామాలు అంటున్నారు, ఎస్సీ ఎస్టీ భూములు అంటున్నారు, వీళ్ళు కొన్న భూములు గవర్నమెంట్ ఇచ్చిన భూములు కాదు, వీళ్ళకి ఎమ్మడెట్గా ఎంక్వైరీ చేసి ఏవైతే వాళ్ళకి భూములు ఉన్నాయో ఆ భూములు వాళ్ళకే కేటాయించాలని చెప్పేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ బేస్ చేసుకొని ఈరోజు గౌరవ ఆర్డీఓ గారు నమ్మకాయ సువర్ణ గారు వచ్చేసి అన్ని గ్రామాల్లో విచ్చేసి భూముల మీద ఈరోజు ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ గ్రామ ప్రజలు ఎటువంటి భయభ్రాంతాలకు గురి కాకోకుండా మీ భూములు ఎక్కడా పోవు, మీ తరపున అఖిల భారత బంజారా సేవా సంఘం ఉంటుంది. అదేవిధంగా ఈ రైతులంతా ఏకంగా ఉండి ఈ భూములు పోరాటం చేసి మీ భూములు మీకు నిలబెట్టేంతవరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ ఉద్దేశంగా చెప్తున్నాను. దయచేసి నమస్కరించుకుంటున్నాను.